గణేష్ ఉత్సవ సమితి కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కో కన్వీనర్. ఏదైతే నిన్న దుండిగల్లో నిమజ్జనానికి వచ్చిన శ్రీనివాసు మరియు వారి కుమారుడు జాన్ వెస్లీ ఇద్దరు కూడా వారు ఏదో కూరగాయలు అమ్ముతూ బ్రతుకుతూ జీవితం జీవనం వెలుబుచ్చే వాళ్ళు. నిన్న ఆటో వినాయకుని నిమజ్జనానికి కిరాయికి వచ్చిళ్ళు. ఇక్కడ వినాయకుడిని దించిన తర్వాత ఇక్కడికి వచ్చి రిటర్న్ చేసుకునేటప్పుడు ఈ చెరువులో పడి చనిపోవడం ఈ పండుగ సందర్భంగా బాధాకరం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా ఇక్కడ ఏదైతే మేము భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుండి కానీ అదేవిధంగా అధికారులను మేము చాలాసార్లు మీటింగులు జరిగినప్పుడు కూడా ఏర్పాట్లు ఎక్కడైతే నిమజ్జనాలు ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయండి, ప్రజలు వచ్చినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు చేయమన్నాం. స్ట్రీట్ లైట్ కానీ, చెరువుకు బారికేడ్స్ కానీ, సీసీ కెమెరాలు కానీ, అదేవిధంగా ఏదైతే ప్రజలు వచ్చి వెళ్ళే వరకు పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేసుకునే అవకాశం చేయాలని అటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, ఇటు పోలీస్ అధికారులు, తర్వాత కలెక్టర్ పూర్తి స్థాయిలో ఆర్డర్లు ఇవ్వడం కాకుండా దానికి కావాల్సిన నిధులు కేటాయించినా కూడా ఈరోజు కుత్బుల్లాపూర్ అసెంబ్లీ పరిధిలో దుండిగల్లో చెరువులో పడి తండ్రి కొడుకు ప్రాణం కోల్పోవడం బాధాకరం. మేము గారు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరపున అధికారులను ఇందుకే మేము పలుమార్లు కలిసినాం. ఈ కమిషనర్, దుండిగల్ కమిషనర్ కూడా కలిసి ఏర్పాట్లు చేయమని రెండు మూడు చెరువుల దగ్గరుండి మేము సూచనలు చేయడం జరిగింది. ఈ చెరువు మీదకి మేము రాలేకపోయినాం కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు చూస్తే కొంతవరకు ఏదైతే కమిషనర్ గారి నిర్లక్ష్యం ఏర్పాట్ల విషయంలో కనిపిస్తుంది. బారికేడ్లు ఉంటే బ్రతికే అవకాశం ఉండే అవకాశం ఉండదు కాబట్టి ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఇద్దరు తండ్రి కొడుకులు ఈరోజు పేదవాళ్ళు ఈరోజు ప్రాణాలు కోల్పోయిళ్ళు ఏదైతే పండుగ సందర్భం కాబట్టి ఏ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని మేము విన్నవించేది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, వాళ్ళ కుటుంబం ఏదైతే కూరగాయలు అమ్ముకొని బ్రతికే వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సంఘటన పైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలని కోరుతున్నాం. ఏదైతే ఈ ఘటన గణేష్ ఉత్సవాల సందర్భంగా జరిగినందుకు మేము కూడా చింతిస్తున్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏదైతే మున్సిపల్ పోలీస్ అధికారులు చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ప్రజల ప్రాణాలు కోల్పోకుండా పండుగ పూట ఉంటుంది కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని, ఒకవేళ నిర్లక్ష్యం వహించినట్టుగా అధికారుల పైన తేలితే వారిపైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.